నమస్తే, V NEWS TELANGANAకి స్వాగతం. ట్రాఫిక్ తో నరక యాతన పడుతున్నామంటూ దుండిగల్ మున్సిపాలిటి మల్లంపేట గ్రామ చుట్టుపక్కల కాలనీల వాసులు ప్లకార్డులను ప్రదర్శిస్తూ రోడ్డెక్కారు. బాచుపల్లి చౌరస్తా నుండి మల్లంపేట రింగ్ రోడ్డు వరకు రోడ్డు విస్తరణ లేకపోవడంతో రోజు ట్రాఫిక్ స్తంభించిపోతుంది. గంటల తరబడి రోడ్డుపై నిలబడాల్సి ఉంటుంది. ఇక గ్రామంలో రోడ్డు గుంతలు పడి ఉండడంతో ప్రమాదాలు జరుగుతున్నా పట్టించుకున్న వారే కరువయ్యారని కాలనీ వాసులు వాపోతున్నారు. ఇక్కడ ఎక్కువగా IT employees నివసిస్తున్నారు. వారు హైటెక్ సిటీకి వెళ్లడానికి ఇదే ప్రధాన రహదారి. తీవ్రమైన ట్రాఫిక్ తో సమయానికి ఉద్యోగాలకు చేరుకోలేకపోతున్నామని, ఎన్నిసార్లు అధికారులకు విన్నవించినా పట్టించుకున్న దాఖలాలు లేవని, అందుకే రోడ్డు ఎక్కాల్సి వచ్చిందని వారు వాపోతున్నారు. రోడ్డుపై కంకర పోసి మూడు నెలలవుతున్నా నిర్మాణం చేయడం లేదని, దీంతో తీవ్రమైన దుమ్ముతో అనారోగ్యం పాలవుతున్నారు. వర్షాకాలంలో సరైన డ్రైనేజీ వ్యవస్థ లేక రోడ్డుపై వెళ్తున్న వాహనాలు ప్రమాదానికి గురవుతున్నాయి. కాబట్టి మా సమస్యలను తీర్చాలని కాలనీవాసులు కోరుతున్నారు.
బాచుపల్లి నుంచి మల్లంపేట రోడ్ ఉన్నది కదండి, చాలా మోసంగా ఉన్నదండి. అసలు బండి నడపాలంటే రోజు ట్రాఫిక్, బ్యాక్ హోల్స్ అయితే అసలు వెహికల్స్ టూ వీలర్ లో పడిపోతున్నాము. కార్ అయితే మొత్తం ఒక వీల్ అయితే లోపలికి వెళ్ళిపోతుంది. చాలా నిర్బంధి అవుతున్నది. ఇప్పటికైతే స్కూల్ ఓపెన్ చేయలేదు. స్కూల్ ఓపెన్ అవుతే ఎన్ని యాక్సిడెంట్ అవుతుందో తెలియదండి. ఆఫీస్ వెళ్తున్న వాళ్ళు చాలా ప్రాబ్లమ్ చాలా ఫేస్ చేస్తున్నారు. ట్రాఫిక్ అయితే ఇక్కడ బాచుపల్లి నుంచి మల్లంపేట రావాలంటే ఒక్కొక్కసారి అయితే టూ అవర్స్ కూడా అవుతుందండి. అవన్నీ రోడ్డు సరిగా చేయకపోతే మాకు చాలా నిర్బంధి అవుతుందండి. మెడికల్ ఫెసిలిటీ, మెడికల్ కి ఎమర్జెన్సీకి వెళ్ళాలంటే ఈ రోడ్లో వెళ్ళాలంటే అంత భయం వేస్తుంది. అవన్నీ చేయాలండి తప్పకుండా.
రెండు మూడు గంటలు ఆఫీస్కి వెళ్ళాలంటే రెండు మూడు గంటల ముందు వెళ్ళాలి. వస్తే ఇంటికి ఎప్పుడు చేరుతామో కూడా తెలియదు. వేరే మెసేజ్ల ద్వారా మాకు తెలిస్తే ఆరు ఏడు కిలోమీటర్ల దూరం నుంచి మేము ఇంటికి వెళ్ళాల్సిన పరిస్థితి. వర్షాకాలంలో మేము అనుభవించినట్టుగా ఇంకా ఎవ్వరూ అనుభవించరు. ఎక్కడ గుంతలు ఉన్నాయో ఎక్కడ ఉన్నాయో చాలా దయనీయమైన పరిస్థితి ఉంది.
అందరికి కూడా తెలుసు, మూడు నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఎంత ఎంత ఫేస్ చేసాము. కోవిడ్ కన్నా ముందు నుంచి కూడా చాలా ఫేస్ చేసాము. డ్రైనేజీలు అన్ని కూడా ఓపెన్ ఉంటున్నాయి. ఇప్పుడు రాబోయే వర్షాకాలంలో ఇంకా ఎన్ని అనర్థాలు జరుగుతాయో తెలియదు. రోజుకి గంటకు ఒక యాక్సిడెంట్ కంపల్సరీ అవుతుంది, చిన్నదో పెద్దదో. కొన్ని సందర్భాలు అయితే అనేక మంది చనిపోయారు కూడా, అన్ని కూడా వార్తల్లో వస్తున్నాయి, మీ మీడియా ప్రతినిధుల ద్వారా వార్తల్లో కూడా వస్తున్నాయి. దయచేసి ఇది ఎవరైతే అధికారులు ఉంటారో ఇది తొందరగా పూర్తి చేయాల్సిందిగా కోరుతున్నాము. ప్రాపర్ గా అంటే ఏంటంటే ముందు ఇంటిమేషన్ ఇచ్చి బోర్డులు పెట్టి కావాల్సిన సిబ్బందిని అక్కడ ఉంచి ప్రాపర్ గా రోడ్లు వేస్తే కనుక, మన ఈ డ్రైనేజ్ కనెక్షన్స్ ఇవన్నీ కూడా చేస్తే కనుక తొందరగా ప్రపంచంలో, ఇండియాలో, మన భారతదేశంలో ప్రతి మూల అన్ని చోట్ల కూడా బాగుంటున్నాయి. కానీ మల్లంపేట ఎందుకో మరి అధికారులకా మరి భగవంతుడికా మరి అది దృష్టి రావట్లేదు. కావున దయచేసి ప్రతి ఒక్కరికి ఇదే మా విన్నపము. ఉన్నతాధికారులు, ప్రభుత్వం ఎవరైతే అనుకుంటారో వాళ్ళందరూ కూడా ఇదే మా విన్నపం అండి. మల్లంపేట తరఫున ప్రతి ఒక్కరి తరఫున మేము అందరము కోరుకుంటున్నాము. దయచేసి వీలైనంత త్వరగా మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాము. We want.